Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో డీసీసీ అధ్యక్షులు కైలా శ్రీనివాసరావు గారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, రెసిడెన్షియల్ పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ ఘటనపై BRS వర్కింగ్ ప్రెసిడెంట్, retired bureaucrat RS ప్రవీణ్ కుమార్ తో కలిసి ప్రభుత్వంపై కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మరియు కేటీఆర్, కేటీ రామారావు కాంగ్రెస్ పార్టీ పట్ల పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తూ మరి జిల్లాలలో ఈ యొక్క దుష్ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీపై ఎండగట్టాలని చూస్తా ఉన్నారు. కానీ ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు ఈ ఫుడ్ పాయిజనింగ్ కేసులో దాని వెనుక ఎవరున్నారో దాన్ని విచారణ చేయించి వాళ్ళని చట్టరీత్యా చర్య తీసుకుంటాం. గతంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి గురుకుల పాఠశాలల సెక్రటరీగా ఉండి ఒక బ్యూరోక్రాట్ వ్యవహరించి ఈరోజు బీఆర్ఎస్ కు తొత్తుగా మారి, మరి కేసీఆర్, కేటీఆర్ కు తొత్తుగా మారి ఈరోజు కాంగ్రెస్ పార్టీపై, రేవంత్ రెడ్డి గారిపై అక్రమ హాస్టళ్లపై ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి ఈరోజు ప్రచారం చేస్తా ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ 9 నెలలనే అధికారంలోకి వచ్చిన తర్వాత 19,000 కోట్లు రుణమాఫీ చేస్తూ, ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ, బీద మహిళలకు బస్ సౌకర్యం కల్పిస్తూ, కరెంట్ మాఫీ చేస్తూ, అలాగే సుమారు రైతులకు 5 రోజుల్లోనే ఒకటే రోజులో మరి సన్న బియ్యం గాని దొడ్డు బియ్యం గాని కొని వాళ్లకు సన్న బియ్యానికి 500 రూపీస్, 500 రూపాయలు బోనస్ కూడా ఇస్తూ మరి ప్రజల మన్ననలు పొందుతూ ఉంటే వీరు చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్ట రాను రాను దిగజారిపోతుందనే ఓర్వలేకనే కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. కేసీఆర్, కేటీఆర్ ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ మరి రేపు ఇంకా రాబోయే దినాల్లో ఈ 4 సంవత్సరాల్లో ఇందిరమ్మ ఇల్లు కానీ ఇంకా ఎన్నో విషయాల్లో బీద, బడుగు, బలహీన వర్గాల రైతులకు అండగా ఉంటది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 50,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది అని నేను.